హలో అండి, welcome back to Lakshmi garments and novelties అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర అన్ని కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. మన దగ్గర జ్యువెలరీ ఉంటుంది, ఇంకా గార్మెంట్స్ ఉంటుంది, ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ లేడీస్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ మన దగ్గర అయితే ఉంటాయండి. ప్రతిదీ కూడా సారీ పెట్టి కోట్స్ దగ్గర నుంచి టవల్స్ మొత్తం అన్నీ ఉంటాయండి, నాప్కిన్స్ అన్నీ కూడా. ఈ రోజైతే నేను పట్టు సారీని చూపించబోతున్నానండి. ఓపెన్ చేసి చూపిస్తాను. 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంటే దీంట్లో ఎన్నెన్ని పీసులు ఉంటాయన్నమాట. కాకపోతే కలర్స్ అయితే 2 2 ఉన్నాయండి. పోచంపల్లి పట్టు అనమాట ఇది. సారీ, ఇక్కట్టు పట్టు అండి. ఇక్కట్టు పట్టు ఇది సాఫ్ట్ అండి. ఇది సాఫ్ట్ సిల్క్ అంటారు కదా, ఆ పట్టు, సాఫ్ట్ సిల్క్ పట్టు అంటారు కదా, ఆ పట్టు అండి. ఇది మనకి మాఘమాసం వచ్చేసింది, ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది కాబట్టి ఈ పట్టు శారీని నేను చూపించబోతున్నానండి. దీని ప్రైస్ కూడా చెప్తాను. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇది మీకు 2000 అబోవ్ సారీ అండి. మీరైతే చూడొచ్చు. నేను లైట్గా ఓపెన్ చేస్తానండి, మడతలు మళ్ళీ రావు కాబట్టి నేను మెల్లగా మీకు ఓపెన్ చేసి ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సేమ్ యాజ్ it is ఇలానే ఉంటుందండి రెండోది కూడాని. మీరైతే ఇదిగోండి సారీ వచ్చి ఇలా ఉంటుందన్నమాట. ఈ విధంగా సారీ బిగ్ బార్డర్ ఉంటుందండి. పైన ఇలా బిగ్ బార్డర్ ఉంటుంది, కింద వరకు కూడా యాజ్ it is ఇలానే ఉంటుంది బిగ్ బార్డర్. చూసారు కదా, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుందండి. గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. దీని మీదకి బ్లాక్ బీడ్స్ వేసుకున్నా ఓకే, లేకపోతే ఏమన్నా మంచి బీడ్స్ ఉన్న కలెక్షన్ వేసుకున్నా ఒకటే, చాలా అంటే చాలా బాగుంటుంది. రిచ్ లుక్ అయితే వస్తుంది. దీని పళ్ళు ఒకటి చూపించేస్తాను మీకు. దీని పళ్ళు వచ్చి గ్రీన్ వచ్చిందండి, పళ్ళు గ్రీన్ వచ్చింది. ఇంకా మీకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వచ్చింది అనమాట. హెవీ హెవీ వర్క్ తోటి ఇలా వచ్చిందండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ అయితే అద్దరిపోయింది అనమాట. దీనికి బ్లౌజ్ అండి ఇలా వచ్చింది. మీకు పళ్ళు ఏమొచ్చిందో బ్లౌజ్ కూడా అదే వచ్చిందండి. మీరు ప్రైస్ చెప్పానంటే ఇంకా మళ్ళీ ఆగవు అనమాట. అందుకని త్వరగా అయితే పెట్టేసుకోండి. మొత్తం ఓవరాల్గా బ్లౌజ్, ఇది బ్లౌజ్ కదా, బ్లౌజ్ వరకు సారీ ఇలానే ఉంది చూడండి. ఎక్కడ ప్లెయిన్ అయితే రాలేదు. ఈ బుటాస్ మొత్తం సారీ అంతా ఇలానే వచ్చినాయండి. ఎక్కడ ప్లెయిన్ అయితే కొంచెం కూడా రాలేదనమాట. ఇక్కడ ఇది బ్లౌజ్ వరకు మీకు చూడొచ్చు మీరు. బ్లౌజ్ వరకు ఓన్లీ ఇలానే వచ్చింది. ఇంకొకసారి సారీ అయితే చూపించబోతున్నాను. ఈ విధంగా అయితే ఉంటుందండి. చూసారు కదా, ఈ పట్టు సారీ నేను ఇచ్చే ప్రైస్ అండి ఓన్లీ 1199, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. ఓన్లీ 1199 అండి. మీకు ఈ ప్రైస్కి అయితే మీకు ఈ సారీ ఎక్కడా కూడా రాదనమాట. మీకు 2000 అబోవ్ అయితే ఈ సారీ ఉంటుంది. మీరు ఒక్కసారి చెక్ చేసుకోవచ్చు, మీరు ఆన్లైన్లో కానీ ఎక్కడన్నా చెక్ చేసుకోండి. సాఫ్ట్ సిల్క్ పట్టు అండి, ఇది సాఫ్ట్ సిల్క్ అనమాట. ఆ పట్టు ఇక్కట్టు పట్టు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను ఇచ్చే ప్రైస్ 1199. నేను హోల్సేల్ రేట్కి ఇచ్చేస్తున్నానండి, మీకు హోల్సేల్గా పడ్డ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ చాలా జరుగుతాయి కాబట్టి నేను offer ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ 1199 రూపీస్. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. ఆంధ్ర, తెలంగాణ, బెంగళూరు, మనకి ఆల్ ఇండియా ఎక్కడికన్నా సరే కొరియర్ అయితే ఉంటుందండి. ఎక్కడికన్నా సరే అవైలబుల్గా ఉంటుంది. ఓకే, ఇదైతే చూసారు కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకో కలర్ అయితే చూపించబోతున్నాను. ఆ కలర్ చూసారు కదా, అది లైట్ ఆరెంజ్ అనమాట. ఆరెంజ్కి గ్రీన్ బార్డర్ వచ్చింది, ఇంకా గ్రీన్ అంచు వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఇలా బుటా వచ్చిందండి, దానికి గోల్డ్ టైప్లో అనమాట. దీనికైతే ఇంకా బాగా కనిపిస్తుంది. దానికైతే శారీలో కలిసింది, కానీ చాలా క్లాస్ కలర్ అండి అది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ రెండు కూడా చాలా చాలా మంచి కలర్స్, ఎవరు కానీ మిస్ చేసుకోకండి రెండు కలర్స్ కూడాని. దీనికి ఇదిగోండి, నేను పూర్తిగా చెప్పను. ఇదైతే అంచు వచ్చింది, పైన కింద ఈ అంచు వస్తుంది. ఇదైతే మొత్తం ఆల్ ఓవర్ సారీ మొత్తం మీకు బ్లౌజ్ వచ్చేంత వరకు కూడా, మీకు ఇలానే బుటా వస్తుందండి. బుటాసు ఒక దగ్గర దగ్గర కానీ చివరికి వస్తే దూరంగా అలానే ఏమి ఉండదు. సారీ మొత్తం ఇలానే వస్తాయండి దగ్గర దగ్గరికి బుటాసు. చూడండి ఇలా వస్తుంది అనమాట సారీ. దీని పళ్ళు అయితే పళ్ళు ఏమొచ్చిందో టెజల్స్ కూడా వస్తున్నాయి కదా పళ్ళుకి. త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి మీరైతే. ఇది వచ్చి పైన చిన్న బార్డరు, కింద వచ్చి బిగ్ బార్డర్ అనమాట. ఇదిగో ఈ విధంగా బిగ్ బార్డర్ వస్తుంది. ఇంత సైజు బార్డర్ అయితే వచ్చింది చూసారు కదా. తర్వాత దీనికి మడతలు పెట్టుకోలేము కదండి మళ్ళీ, ఇవి నేను ఎక్కువ ఎప్పట్లేదు, మీకు బ్లౌజ్ అయితే చూపిద్దామని. గ్రీన్ ఈ విధంగా ఇలానే పళ్ళు వస్తుంది, సేమ్ యాజ్ it is ఇలానే బ్లౌజ్ కూడా వస్తుందండి. ఈ విధంగా బ్లౌజ్ కూడా యాజ్ it is ఇలానే ఉంటుంది. ఇలా ఇచ్చారనమాట. గోల్డ్ జరీ, మొత్తం గోల్డ్ జరీ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు ఎవరూ మిస్ చేసుకోకండి.
నేను చూపించేది చిన్నంచు అండి, ఇది పైన వస్తుంది, మీకు కనిపిస్తుందో లేదు. ఇది కింద అంచు పెద్దది వస్తుంది, పైన అంచు వచ్చి చిన్నది వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ సారీ అంతా ఇలానే వీవింగ్, బుటాస్తో వీవింగ్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సాఫ్ట్ సిల్క్ పట్టిది, చాలా బాగుంటుంది. ఓన్లీ 1199 అండి, షిప్పింగ్ అడిషనల్గా ఉంటుంది. మీరు ఇది కనుక మీరు బయట కొంటే 2000 అబవ్ ఉంటుందండి గ్యారంటీగా. మీరు ఒకసారి కనుక్కోండి, ఇది స్క్రీన్ షాట్ తీసుకుని కనుక్కోండి మీరు, మీకు అర్థమవుతుంది దీని ప్రైజు. హోల్సేల్లోనే 1700 1800 అలా ఉంటుందండి ఒక చోట. మీరు కావాలంటే ఒకసారి చూసుకోవచ్చు. నేను బల్క్ కొన్న వల్ల నాకు తక్కువ ప్రైస్ వచ్చింది, దానికి నేను పడ్డ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఆ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. త్వరగా అయితే పెట్టేసుకోండి. ఇది ఇంకొకసారి ఇంకో విషయం చెప్పండి, డ్యూయల్ షేడ్ అనమాట, gold and green double shade అండి ఇది వస్తుంది అనమాట. మీకు లైటింగ్లో పెళ్ళిళ్ళలో కానీ వేసుకుంటే లైటింగ్లో తెలుస్తుంది. అది ఇది కూడా డబల్ షేడ్ అనమాట వస్తుంది. చాలా బాగుంటుంది అండి లుక్. వీటి మీద కూడా మంచి హారం ఏమైనా వేసుకుంటే లుక్ అయితే అద్దరిపోతుంది. పెళ్ళికి పట్టు చీర 10,000 పట్టు చీర కూడా పనికిరాదు, అంత బాగుంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుందండి. ఓన్లీ 1199. ఇది కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే అండి, మీకు ఈసారి ఈ వీడియో బాగా నచ్చినట్టే అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. లైక్ మాత్రం తప్పనిసరిగా ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి, మంచి మంచి డ్రెస్సెస్ పెట్టాను. ఇంకా నైటీస్, శారీస్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర అన్నీ కూడా. ఇన్నర్ వేర్స్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. పెట్టి కోట్స్ కూడా, శారీ పెట్టుకోట్, నైటీ పెట్టుకోట్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. రీజనబుల్ ప్రైస్ అనమాట. మీకు షిప్పింగ్ తక్కువ పడాలంటే ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకుని ఒకే దాంట్లో షిప్పింగ్ అయితే పంపించేస్తాను. చూడండి, చాలా చాలా బాగుంది కదా. ఓకే అండి, thank you. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి. Thank you.